కాంగ్రెస్, B.R.S కలిసి డ్రామాలు చేస్తున్నాయని కేంద్రమంత్రి బండి సంజయ్ అన్నారు. తెలంగాణకు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారన్న ఆయన ఒకరు రేవంత్ రెడ్డి అయితే మరొకరు K.T.R అని వ్యాఖ్యానించారు. సంగారెడ్డిలో ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొన్న సంజయ్ రేవంత్ రెడ్డి కుటుంబానికి, K.C.R కుటుంబానికి సంబంధం లేదని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానన్నారు. సంబంధాలు ఉన్నాయని తాను నిరూపిస్తానని తెలిపారు. కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్, ధరణిలో అక్రమాలు జరిగాయన్న కాంగ్రెస్ నేతలు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. B.R.S నేతలు కాంగ్రెస్ అధిష్టానాన్ని కలవగానే అన్నీ ఆగిపోయాయని ఆరోపించారు. సీఎం తీరు వల్లే B.R.S నేతలు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇప్పుడు లగిచర్లకు సంబంధించి B.R.S వాళ్ళు దాడి చేశారని చెప్పింది ఎవరైనా? ఎవరు ఎవరు సార్? ఎవరైనా? ప్రభుత్వం చెప్పింది. దీని వెనుక K.C.R కొడుకున్నాడని చెప్పింది ఎవరు? ప్రభుత్వం చెప్పింది. మరి ఏమైంది? K.C.R కొడుకును ఎందుకు లోపడేస్తలేరు? ఆ కుట్రను ఇంత ఇంకా బహిర్గతం చేస్తలేరంటే ఈ ప్రభుత్వానికి శాతనంతరం ఇది ఫెయిల్యూర్ ప్రభుత్వాన్ని. వీళ్ళు వాళ్ళు కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారు. ఇలా ఇద్దరు ముఖ్యమంత్రులు, ఒక్కరేమో రేవంత్ రెడ్డి గారు, ఇంకోరేమో K.C.R కొడుకు.